vachana Kavitha శీర్షిక ఎవరు నాయకులు? రచనా పఠనం ఎం కృష్ణమూర్తి. నాయకులంటే ఎవరు? నేతలంటే ఎవరు? రాష్ట్రపితలంటే ఎవరు? జాతి పితలంటే ఎవరు? దేశభక్తితో, నిస్వార్థంగా, నిజాయితీగా, ఆశ్రిత పక్షపాతం లేకుండా, మాటకు కట్టుబడి, నీతికి నిలబడి, నైతికతకు బద్ధుడై ప్రజలను కన్న బిడ్డలుగా భావిస్తూ సమర్థ పాలన అందించువారు, రాష్ట్ర దేశ సంపదను రక్షించువారు నాయకులు. నిస్వార్థంతో, నిజాయితీతో రాష్ట్రం కొరకు, రాష్ట్ర ప్రజల కొరకు, దేశం కొరకు, దేశ ప్రజల కొరకు నిరంతరం పోరాడి సాధించు వారే రాష్ట్రపితలు, వారే జాతి పితలు. స్వార్థంతో, అవినీతి ఆలోచనతో, అధికార దాహంతో, దొరతనపు పోకడలతో, దోపిడి కుట్రలతో, నాటకీయ దీక్షలతో, మాయ మాటలతో, అసాధ్యమైన హామీలతో ప్రజలను వంచించి అధికార పీఠం ఎక్కిన స్వార్థపరులు, అవినీతి పరులు నాయకులు కారు. దేశభక్తితో, నిస్వార్థంతో, నీతి నిజాయితీతో తోటి ప్రజల కొరకు, స్వాతంత్రం కొరకు బ్రిటిష్ సైన్యాన్ని గడగడలాడించి వీరమరణం చెందిన మన్యం దొర అల్లూరి సీతారామరాజు నాయకుడు. దేశభక్తితో, నిస్వార్థంతో, నీతి నిజాయితీతో, ఆశ్రిత పక్షపాతం లేకుండా స్వాతంత్రం కొరకు సైన్యాన్ని ఏర్పాటు చేసి బ్రిటిష్ సైన్యాన్ని తరిమి కొట్టి విమానంతోనే అదృశ్యమై నేటికి అంతుచిక్కని వీర సైనికుడు సుభాష్ చంద్రబోస్ నాయకుడు. దేశభక్తితో, నిస్వార్థంతో, నిజాయితీతో స్వాతంత్రం కొరకు బ్రిటిష్ సైన్యంతో వీరోచితంగా పోరాడి పిన్న వయసులోనే ఉరికంబమెక్కిన భగత్ సింగ్ నాయకుడు. తెల్లదొరల పోలీసులతో ట్రైన్ నుండి తోసివేయబడి చెంప దెబ్బలు తిని దేశభక్తితో నిస్వార్థంగా నిజాయితీగా దండి ఉప్పు సత్యాగ్రహాలు చేసి దేశ ప్రజలను కూడగట్టి నిరాహార దీక్షలు చేసి రక్తపు చుక్క కార్చనీయకుండా స్వాతంత్రాన్ని సాధించి ఏ పదవి ఆశించని మహాత్ముడు మోహన్ దాస్ కరంచంద్ గాంధీ నాయకుడు. అతడే జాతి పిత. దేశభక్తితో నీతిగా నిజాయితీగా ఆంధ్ర రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రిగా సమర్థవంతమైన పాలన అందించి చివరి దశలో తిందామంటే తిండి లేకుండా, ప్రయాణానికి ట్రైన్ ఛార్జీలు లేకుండా ప్రజాసేవకు అంకితమైన శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు నాయకుడు. ఎక్కడో మహబూబ్ నగర్లో ట్రైన్ యాక్సిడెంట్ అయితే, ఎక్కడో తమిళనాడులో ట్రైన్ యాక్సిడెంట్ అయితే నైతిక బాధ్యత వహిస్తూ తక్షణమే రైల్వే మంత్రి పదవికి రాజీనామా చేసిన శ్రీ లాల్ బహదూర్ శాస్త్రి నాయకుడు.
telangana రాష్ట్రంలో అవినీతి జరిగిందని, లక్షల కోట్ల దుర్వినియోగం జరిగిందని, వేలెకరాల ప్రభుత్వ ప్రైవేటు భూములు భూకబ్జాలు జరిగాయని, అధికార దుర్వినియోగం జరిగిందని, అడ్మినిస్ట్రేషన్లో అవినీతి జరిగిందని cog report ఇచ్చినా, రాష్ట్రమంతా కోడై కూస్తున్నా నైతిక బాధ్యత వహిస్తూ రాజీనామాలు చేయని స్వార్థంతో అవినీతి సొమ్మును రక్షించుకొనుటకు ఎన్నుకున్న ఓటర్ల ఆశలను వమ్ము చేసి స్వార్థంతో పార్టీలు మారుట కొరకు అధికారం కోసం తహతహలాడే అవినీతి పరులు నాయకులు కారు. దేశభక్తితో నిస్వార్థంగా నిజాయితీగా వేలెకరాల భూమిని దానం చేసిన దేశ ఆర్థిక వ్యవస్థ దిగజారిపోతుంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో లిబరలైజేషన్, గ్లోబలైజేషన్, ప్రైవేటైజేషన్ అమలు చేసి ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టిన ఘనాపాటి మాజీ ప్రధాని శ్రీ పివి నరసింహారావు నాయకుడు. దేశభక్తికి, నీతి నిజాయితీకి, నైతికతకు మారుపేరు, ఆశ్రిత పక్షపాతం లేని నిస్వార్థ మాజీ ప్రధానులు శ్రీ విపి సింగ్ నాయకుడు, శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి నాయకుడు. స్వార్థంతో పదవులు చేపడుతూ, భూకబ్జాలు చేస్తూ, కమీషన్లు పొందుతూ, దేశ విదేశాల్లో అవినీతి సంపద సృష్టిస్తూ, స్త్రీ జాతికే కలంకం తెచ్చే, వేలాది కుటుంబాలను ఛిద్రం చేసే మద్యం వ్యాపారాలను, మత్తు వ్యాపారాలను దేశవ్యాప్తంగా విస్తరింపజేస్తూ, పదవులకు రాజీనామా చేయకుండా అధికారం కోసం అడ్డదారులు తొక్కి అవినీతి పరులు నాయకురాళ్ళు కారు. దేశభక్తితో నిస్వార్థంగా నిజాయితీగా చంటి బిడ్డను ఒడిన చుట్టుకొని స్వాతంత్రం కొరకు బ్రిటిష్ సైన్యంతో భీకర పోరాటం చేసి వీర మరణం పొందిన ఝాన్సీ లక్ష్మీబాయి నాయకురాలు. దేశభక్తితో నిస్వార్థంగా నిజాయితీగా బీద సాద బడుగు బలహీనుల కోసం రజాకార్లపై తిరుగుబాటు చేసి వీరమరణం పొందిన చాకలి ఐలమ్మ నాయకురాలు. ఇలా మరెందరో నాయకులు. వీడియోను తప్పకుండా లైక్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేయగలరు మరియు షేర్ చేయగలరు. అలానే బెల్ ఐకాన్ను క్లిక్ చేసి ఆల్ను యాక్టివేట్ చేసుకోగలరు.